ఆడపిల్ల అర్ధరాత్రి ధైర్యంగా బయటకు వచ్చినప్పుడే నిజమైన స్వతంత్రం వచ్చినట్లు అని బాపూజీ ఏనాడో చెప్పారు. అర్ధరాత్రి కాదు, పట్టపగలు కూడా బయటకు వచ్చే పరిస్థితి నేడు ఉందా? మణిపూర్లో జరిగిన ఒక సంఘటనతో దేశం ఒక్కసారిగా ఉలిక్కిపడింది. పైగా వివస్త్రలను చేసి ఊరేగించిన మహిళల్లో ఒక మహిళ భర్త కార్గిల్ వీరుడు. కార్గిల్ యుద్ధంతో పాటు అనేక యుద్ధాల్లో పాల్గొని దేశాన్ని కాపాడిన తనకు తన భార్యను కాపాడుకోలేకపోయానని విలవిలలాడిపోయాడు. ప్రస్తుతం దేశవ్యాప్తంగా మణిపూర్లో ఇద్దరు మహిళల్ని నగ్నంగా ఊరేగించిన ఘటనకు సంబంధించిన వీడియో హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. ఇప్పుడు దేశంలో ఏ ఇద్దరు వ్యక్తులు కలిసినా వారి మధ్య ఈ చర్చే అన్నా అతిశయోక్తి కాదేమో. అయితే అసలు ఈ ఘటన ఎలా జరిగింది, ఎప్పుడు జరిగింది మొదలైన పూర్తి వివరాలు ఈ స్టోరీలో తెలుసుకుందాం. నేను మీ Shanti. Welcome to Deeksha Media. జాతుల మధ్య ఘర్షణలతో గత రెండున్నర నెలలుగా వణికిపోతున్న మణిపూర్ సంగతి తెలిసిందే. అక్కడ జరుగుతున్న జాతుల మధ్య ఘర్షణ వల్ల వేలాది మంది ప్రాణాలు కోల్పోయారని, లక్షల మంది గాయాల పాలై ఉండొచ్చని కొన్ని నివేదికలు వెల్లడవుతున్నాయి. తాజాగా వెలుగు చూసిన దారుణ ఘటనతో మళ్లీ ఉద్రిక్తతలకు ఆజ్యం పోసిందనే మాటలు వినిపిస్తున్నాయి. పోలీసులు ఎఫ్ఐఆర్లో నమోదు చేసిన వివరాల ప్రకారం మణిపూర్లో మే మూడున రెండు తెగల మధ్య తొలుత హింస చెలరేగింది. రెండు వర్గాల దాడులతో మణిపూర్ రాజధాని ఇంఫాల్కు ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలోని కాంగ్ పోప్కి జిల్లాలో మొదట ఇది వేడెక్కింది. తమ వర్గానికి చెందిన ఓ మహిళపై అత్యాచారం చేశారన్న ఆరోపణలపై కొందరు యువకులు మరో వర్గానికి చెందిన గ్రామాలపై దాడులు చేయడం మొదలుపెట్టారు. ఇందులో భాగంగా తమ ఊరి మీదికి కూడా ఆ వర్గం దాడి చేయడానికి రాబోతుందని భావించారట బి ఫయనోం గ్రామానికి చెందిన ముగ్గురు మహిళలు, ఇద్దరు పురుషులు. దీంతో మే నాలుగవ తేదీన వీరంతా సురక్షిత ప్రాంతానికి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఇందులో ఓ యాభై ఏళ్ల వ్యక్తి, అతడి కుమారుడు, కుమార్తెతో పాటు మరో ఇద్దరు ఇతర మహిళలు ఉన్నారు. అదే సమయంలో వారికి సమీపంలో పోలీసులు కనిపించడంతో వారి వద్దకు వెళ్లారు. అంతలోనే దాదాపు ఎనిమిది వందల నుంచి వెయ్యి మందితో ఉన్న ఓ భారీ గుంపు బి ఫయనోం గ్రామంలోకి ప్రవేశించి ఈ ఐదుగురి బృందాన్ని అడ్డగించింది. అనంతరం పోలీసుల వద్ద నిలబడి ఉన్న వారిపై దాడికి పాల్పడింది. అందులోని పంతొమ్మిదేళ్ల యువకుడు తన సోదరిని రక్షించేందుకు ప్రయత్నించాడు. కానీ సాయుధ మూకల దాడిలో అతడితో పాటు యువతి తండ్రి అక్కడికక్కడే మృతి చెందినట్లు సమాచారం. అనంతరం ఇరవై ఒక్కేళ్ల యువతితో పాటు మరో మహిళను నగ్నంగా ఊరేగిస్తూ సమీప పొలాల్లోకి తీసుకెళ్లారు. కొందరు యువకులు అమ్మాయిల శరీర భాగాలను చేతులతో తడుముతూ అసభ్యంగా ప్రవర్తించారు. అందులో ఒకరిపై సామూహిక అత్యాచారానికి పాల్పడినట్లు బాధిత కుటుంబం ఆరోపించింది. బాధిత కుటుంబీకుల ఫిర్యాదు మేరకు మే పద్దెనిమిదినే జీరో ఎఫ్ఐఆర్ నమోదైంది.
అయితే ఈ ఘటన మే నాలుగున చోటు చేసుకున్నప్పటికీ మణిపూర్లో మే మూడు నుంచి ఇంటర్నెట్ వినియోగంపై నిషేధం ఉండడంతో ఈ వ్యవహారం బయటకు రాలేదని తెలుస్తుంది. తాజాగా ఆ వీడియో ఇంటర్నెట్లో ప్రత్యక్షం కావటం వెంటనే వైరల్ గా మారడంతో దేశవ్యాప్తంగా తీవ్ర చర్చకు దారితీసింది. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా రాజకీయ పార్టీలు, పార్లమెంటు ఉభయ సభలు, సుప్రీంకోర్టు కూడా దిగ్భ్రాంతి వ్యక్తం చేశాయి. ఈ అంశంపై తీవ్ర స్థాయిలో స్పందించాయి. అయితే ఉభయ సభల్లోనూ విపక్షాలు ఈ విషయంపై చర్చకు పట్టుపట్టడంతో సోమవారానికి వాయిదా పడిన సంగతి తెలిసిందే. ఈ వీడియోలో గ్రీన్ టీ షర్ట్ ధరించి మహిళను అసభ్యంగా తాకుతూ నడుస్తున్న వ్యక్తిని పోలీసులు అరెస్టు చేసినట్లు తెలిసింది. అవును, ఈ దారుణ ఘటనకు సంబంధించి హేరా దాస్ అనే వ్యక్తిని అరెస్టు చేసినట్లు సమాచారం. వీడియోలో కనిపిస్తున్న నిందితులను గుర్తించి పట్టుకునేందుకు ప్రయత్నిస్తున్నామని పోలీసులు తెలిపారు. ఈ సమయంలో నిందితులకు ఉరిశిక్ష పడేలా చూస్తామని ముఖ్యమంత్రి బీరేన్ సింగ్ ప్రకటించారు. దీంతో ఈ వీడియో వైరల్ కావడంతో ప్రపంచానికి తెలిసింది కాబట్టి ఇప్పుడు ఇలాంటి కబుర్లు చెప్తున్నారు.
Uh, after seeing the, uh, the video, I immediately inquired about the incident. I asked to have mass combing operation cybercrime to see the video's authenticity. And uh, yesterday night itself, in the, the, the you know, the around one thirty uh, A M, we have arrested one man culprit who are involved in this heinous crime. And the, will, uh, the state government will make effort.
ఇన్ని రోజులు ఈ విషయాన్ని మసిపూసి మారేడుకాయ చేయాలని భావించారా అంటూ సీఎం బీరేన్ సింగ్ పై విపక్షాలు ఫైర్ అవుతున్నాయి. అసలు మణిపూర్లో గొడవలకి ప్రధాన కారణాన్ని ఎవరూ విశ్లేషించట్లేదు. మణిపూర్లో గత కొంతకాలంగా మేతీస్ వర్గానికి కుకీస్ వర్గానికి అసలు పడట్లేదు. మేతీస్ కి ఎస్టీ స్టేటస్ ఇవ్వాలని హైకోర్టు ఆదేశించడంతో కుకీస్ ఆందోళనకు దిగారు. ఇరు వర్గాల మధ్య మొదలైన గొడవలు హింసకు దారితీసింది. హింస ఎవరు స్టార్ట్ చేశారో అన్న దాని మీద చర్చలు కూడా భారీగానే జరిగాయి. కుకీస్ మణిపూర్లో ఇప్పటికీ మైనార్టీలుగానే కొనసాగుతున్నారు. కుకీస్ మహిళల్ని వివస్త్రలను చేసి ఊరేగించడంపై ప్రధాని మోడీ సహా ప్రతిపక్షాలు తీవ్రంగా ఖండించాయి. భారత జాతికి అవమానమని, నిందితులను ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టమని మోడీ తీవ్రంగా హెచ్చరించారు.
आज जब मैं आपके बीच आया हूं, इस लोकतंत्र के मंदिर के पास खड़ा हूं, तब मेरा हृदय पीड़ा से भरा हुआ है, क्रोध से भरा हुआ है। Manipur की जो घटना सामने आई है, किसी भी सभ्य समाज के लिए ये शर्मसार करने वाली घटना है। पाप करने वाले, गुनाह करने वाले कितने हैं, कौन है, वो अपनी जगह पे है, लेकिन बेइज्जती पूरे देश की हो रही है। एक सौ चालीस करोड़ देशवासियों को शर्मसार होना पड़ रहा है।
దాడి జరిగిన సమయంలో కుకీస్కి చెందిన మహిళలు వదిలేయమని బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకున్న వీడియోలు సోషల్ మీడియాలో హల్చల్ చేయసాగాయి. ఆ సమయంలో పోలీసులు కూడా పక్కనే ఉన్నట్లు చాలా మంది చెప్తున్నారు. దాడి ఎవరు చేశారు, ఎలా మొదలైంది అన్నది కాకుండా ఒక మహిళని వెపన్గా వాడుకుని రెండు వర్గాలు దాడులు చేసుకోవటం అత్యంత అమానుష చర్య. ఇప్పటి వరకు మణిపూర్ ఆందోళనలో నూట ముప్పై మంది చనిపోగా అరవై వేల మంది వలసపోయారు. సోషల్ మీడియాలో మహిళల్ని వెపన్గా చేసుకుని ఎలా దాడులు చేస్తున్నారో ఇప్పటికే Deeksha Media ప్రత్యేక కథనం ప్రచురించింది. డిస్క్రిప్షన్లో వీడియో ఫుల్ లింక్ ఉంటుంది, తప్పక చూడండి. మణిపూర్లో ఇంతటి దారుణ పరిస్థితులు నెలకొన్నాయంటే ఎవరిని నిందించాలి? స్త్రీ పట్ల సమాజానికి ఉన్న గౌరవం తగ్గిపోతుందని బాధపడాలో తెలియని పరిస్థితిలో సభ్య సమాజం తలదించుకుంటుంది. పార్లమెంటుతో పాటు దేశవ్యాప్తంగా ఈ ఘటనపై ఆందోళనలు కొనసాగుతున్నాయి. అయితే ప్రభుత్వం ఎటువంటి చర్యలు తీసుకుంటుందో చెప్పాలంటూ సుప్రీంకోర్టు కోరడంతో బాధితులకు న్యాయం జరుగుతుందని ఆశిద్దాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.